నమస్కారం, merzaa television కి స్వాగతం. రాహుల్ గాంధీ మీడియాతో మాట్లాడుతూ నా భారత్ జోడో యాత్రకు వైఎస్ఆర్ఏ స్ఫూర్తి. రాహుల్ గాంధీ సంచలన ట్వీట్. వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ స్పందించారు. కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిపారు. వైఎస్ఆర్ అసలైన ప్రజా నాయకుడు అని కొనియాడారు. ఎల్లప్పుడూ ప్రజల కోసమే బ్రతికిన నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కీర్తించారు. ఆయన మరణం అత్యంత విషాదమని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ బ్రతికి ఉంటే ఏపీ ముఖ చిత్రం వేరేలా ఉండేదని, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి ఈ పరిస్థితి ఉండేది కాదన్నారు. కష్టాలు కన్నీళ్లు ఉండేవి కావని తెలిపారు. ఆయన వారసత్వాన్ని షర్మిల సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆ నమ్మకం తనకు ఉందని ధీమాను వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ, వైఎస్ షర్మిల నాయకత్వంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని తెలిపారు. వైఎస్ఆర్లో ఉన్న ధైర్యం, సిద్ధాంతాలు, నాయకత్వ లక్షణాలు షర్మిలలో తాను చూశానని ఈ సందర్భంగా తెలిపారు. తాను వ్యక్తిగతంగా వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి ఎంతో నేర్చుకున్నానన్నారు. ఆయన పాదయాత్రే తన భారత్ జోడో యాత్రకు స్ఫూర్తి అని తెలిపారు. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎండను వర్షాన్ని లెక్క చేయకుండా ప్రజల కోసం వారి కష్టాలు తెలుసుకునేందుకు పాదయాత్ర చేశారని చెప్పారు. అందుకే తనకు ఆయన స్ఫూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. జూలై 8న 75వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కు ఘన నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పార్టీ విస్తరించేందుకు, పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు వైఎస్ షర్మిల అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జూలై 8 ఆయన జయంతిని పురస్కరించుకొని కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు మంగళగిరిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి హాజరు కానున్నారు.
Namaskar. Today is Rajashekhar Reddy ji's birthday.
అలాగే మరికొందరు కాంగ్రెస్ party పెద్దలు కూడా ఈ సమావేశంలో పాల్గొననున్నారు.
A true leader of the masses, a person who felt for the people of Andhra Pradesh, who believed in the people of Andhra Pradesh, and who lived for the people of Andhra Pradesh.
ఈ జయంతి నుంచే కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతూ Congress గెలుపుకు అనుసరించాల్సిన విధి విధానాలను దిశానిర్దేశం చేయనున్నారు.
It's a tragedy that we lost him, and I'm absolutely certain.
కార్యకర్తలు సరికొత్త జోష్తో party కార్యక్రమాలు చేపట్టేందుకు అడుగులు వేయనున్నట్లు తెలుస్తోంది.
Namaskar. Today is Rajashekhar Reddy ji's birthday. A true leader of the masses, a person who felt for the people of Andhra Pradesh, who believed in the people of Andhra Pradesh, and who lived for the people of Andhra Pradesh. It's a tragedy that we lost him, and I'm absolutely certain that if he was here today, Andhra Pradesh would be a completely different place. It would not be facing the tragedies, the difficulties it is facing today. Sharmila ji is his daughter. I've got to know her well. I'm confident that she's going to take forward Rajashekhar Reddy ji's legacy, and she's going to do it because she has the same sentiment, the same tenacity, the same grit, and the same affection and love for the people of Andhra Pradesh that he had. I personally learned a lot from Rajashekhar Reddy ji. My Bharat Jodo Yatra, the walk from Kanyakumari to Kashmir, was inspired By Rajashekhar Reddy ji's yatra across Andhra Pradesh. I remember seeing the visuals of Rajashekhar Reddy ji walking through the heat, walking through the rain, and walking with the people of Andhra Pradesh. And we took some of those ideas and we merged them into our Bharat Jodo Yatra. I'd like to wish you all the best for Rajashekhar Reddy ji's birthday. We will remember him with love and affection. Thank you.